మన భారతదేశ సంస్కృతిని, సాంప్రదాయాన్ని lokmanthan ద్వారా ఆవిష్కృతం చేయబోతున్నారు.
అవునండి,
అది ఎలా అనిపిస్తోంది? ఈ ఆవిష్కృతం ఎప్పటి వరకు, ఎంత ఎంతవరకు ఫలితాన్ని ఇస్తుంది అనుకుంటున్నారు?
ఫలితం అనేది కాలంలో తెలుస్తుంది అనమాట అండి. ఒక్క ఇమ్మీడియట్గా రాదు. మన దీని యొక్క అవేర్నెస్, భారతదేశం ఒకటి, ఇందులో అందరు జాతులు ఎన్నున్నప్పటికీ కూడా ఒక ధర్మాన్ని అందరూ కూడా విశ్వసిస్తున్నారు. ఆ ధర్మాన్ని పాటించడంలో వివిధమైన పద్ధతులు ఉన్నాయి. కానీ ఒకే దేవుణ్ణి, ఒకే పద్ధతి, ఒకే విశ్వాసంతో మానవత్వం యందు విశ్వాసం ఉంచుకొని అనేటువంటి భారతదేశము ఎన్ని జాతులు ఉన్నప్పటికీ, ఎన్ని భాషలు ఉన్నప్పటికీ, ఎన్ని రంగులు ఉన్నప్పటికీ కూడా, ఎన్ని ప్రాంతాల్లో ఉన్నప్పటికీ కూడా కొండలు ఉన్నాయి, ఏమంటే అరణ్యాలు ఉన్నాయి అన్నమాట, ఎడారులు ఉన్నాయి, అందరూ ఉన్న వాళ్ళంతా కూడా ఈ ధర్మాన్ని పాటిస్తూ ఉన్నారు.
lokmanthan కార్యక్రమానికి విదేశాల నుంచి కూడా చాలా మంది హాజరు కాబోతున్నారు అని వింటున్నాము. అంటే అక్కడి కళలు కూడా ప్రదర్శించబోతున్నారు భారతీయ నాగరికతకు సంబంధించి అని. వాటి మీద
విదేశాల వాళ్ళు కొంతమంది ఇంప్రెస్ అయ్యి, అఫెక్ట్ అయ్యి హిందూ ధర్మంలోని ఆకర్షితులవుతున్నారు. వారు ఎంతో రీసెర్చ్ చేసి అధ్యయనం చేసిన తర్వాత ఉత్కృష్టమైనటువంటి విశ్వాసం ఏదన్నా ఉన్నదంటే అదే హిందూ ధర్మం అంటారు. ఆచార్య వామదేవ శాస్త్రి అని ఆయన అమెరికన్ అనమాట అండి. హిందూ హిందుత్వం హిందూగా మారాడు ఆయన. అలాగే డచ్లు హాలండ్ నుంచి కూడా ఇంకొక వ్యక్తి ఉన్నారు, ఆయన కూడా ఈ దేశానికి వచ్చి అరే అయోధ్యని గురించి ఇంత రగ జరుగుతుందని ఆయన అధ్యయనం చేశారనమాట. చరిత్ర అంతా కూడా అధ్యయనం చేసి అయోధ్య అంటే ఏంటి, ఈ రాముని ఆ మందిరాన్ని ఎవరు బద్దలు కొట్టారు, ఎందుకు బద్దలు కొట్టారు, ఏ ఏ ఉద్యమాలు జరుగుతున్నాయి, తిరిగి దాన్ని కట్టడానికి అన్నీ రాసినటువంటి ఒక పెద్ద పుస్తకం. నేను ఒకటి కాదు రెండు మూడు నాలుగు ఐదు రాశారనమాట. ఇటువంటి వాళ్ళు ఆకర్షితులయ్యి చివరిగా నిలిచే ధర్మం హ్యుమానిటీస్ అంతా కూడా మానవులందరినీ కూడా ఒక ఒకే కుటుంబంగా చూసేటువంటి ఈ ధర్మం వ్యాప్తి చెందాలని కొంతమంది పాశ్చాత్యులు, అమెరికన్స్ కూడా ప్రయత్ ఆకర్షితులవుతున్నారన్నమాట.
ఇంకొకటి, గతంలో lokmanthan జరిగింది కదా గురుగారు ఒకటి,
అవును, గౌహతిలో జరిగింది, రాంచీలో జరిగింది, భోపాల్లో జరిగింది.
వాటిలో మీరు మరపు మర్చిపోని ఏదైనా ఒక అనుభూతిని షేర్ చేసుకుంటారా?
నేనైతే ఆ ప్రాబ్లం లేదు అప్పుడు ఏమండి. కానీ వారి యొక్క ప్రొసీడింగ్స్ చదివిన తర్వాత ఏమండి ఒక ఒక కాన్ఫరెన్స్, రెండో కాన్ఫరెన్స్, మూడో కాన్ఫరెన్స్ ఎక్కువ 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 పరిశోధనలు చేసి కొన్ని కొన్ని కొత్త విషయాలను తెలుపుతూ ఉండటం వలన ఈ ఏక ఐకమత్యం అనేది, ఒకే జాతి అనేది, ఒకే ధర్మం అనేది బలపడుతూ ఉందని తెలుస్తుంది అనమాట.
lokmanthan కార్యక్రమానికి ఏ వయసు వాళ్ళు ఎవరు హాజరు కావాలి? హాజరవడం ద్వారా ఏం నేర్చుకుంటారు? వాళ్ళలో ఏం మార్పు వస్తుంది అంటారు?
ఇందులో పదిహేను వందల మంది పాల్గొంటున్నారు. అందులో సంభా అంటే మా ప్రసంగాలు చేసేవాళ్ళు ఒక వంద మంది ఉంటారు. వివిధమైన వేరు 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 విషయాల గురించి. ఉదాహరణకి మనం ఈశాన్య రాష్ట్రాలు ఉన్నాయన్నమాట అండి. ఈశాన్య రాష్ట్రాల్లో ఎన్నో తెగలు అంటాం మనం, ట్రైబ్స్ అది సరైన మాట కాదనమాట అండి. వాళ్ళు బ్రిటిష్ వాళ్ళకి ముందు ఎప్పుడైతే వాళ్ళు చదువు చెప్తున్నారో అప్పుడు ఆహ్వానించారు. ఎప్పుడైతే క్రిస్టియన్గా మారమని ప్రయత్నం చేస్తున్నారో అప్పుడు ఎదురు తిరిగిపోయారు అనమాట అండి. ఎన్నోసార్లు ఎవరు కాశీస్ ఎదురు తిరిగారు, జైంతియాస్ ఎదురు తిరిగారు, గారోస్ ఎదురు తిరిగారు. అదే ఈ విధంగా అలాగే పదిహేనో తారీఖున మొన్న అనమాట మనం ఒక జన్మదినం భగవాన్ పేరు అనమాట అండి. ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ఆ జార్ఖండ్లో ఏ విధంగా అయితే ఈ ఈ ధర్మాన్ని రక్షించడానికి, క్రైస్తవాన్ని త్యజించడానికి ఎంతో ప్రయత్నం చేసిన ఆయన భగవాన్గా తలుస్తున్నారనమాట అండి. పదిహేనో తారీఖు నవంబర్ పదిహేను ఆయన జన్మదినం ఈ వారం పది రోజులు కూడా చేస్తున్నాం.
మొత్తానికి భారతీయత అనే భావం వస్తుంది అంటారు.
అవునండి, భారతీయత అనే భావన, ధర్మం అనేది భారతీయత అనే భావన.